హాయ్ అండి, welcome back to our channel Telugu Kitchen. ఈరోజు మన కిచెన్లో మనం చేసుకోబోయే వంట ఏంటంటే ఎగ్ కర్రీ. ఆ ఎగ్ కర్రీ కూడా డిఫరెంట్గా చేసుకుందాం. ఎప్పుడు ఒకేలా చేసి బోర్ కొట్టినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది. దానికోసం నేను ఒక నాలుగు గుడ్లు తీసుకున్నాను. ఇందులో గుడ్లు మునిగేంత వాటర్ పోసుకొని చూడండి, కొద్దిగా ఉప్పు వేసుకొని ఇవి ఇప్పుడు ఉడకబెట్టేసుకుందాం. గుడ్లు మనకు కరెక్ట్గా పది నిమిషాల్లో ఉడికిపోతాయి.
అంటే నేను డిఫరెంట్ స్టైల్లో ఎగ్ కర్రీ అని చెప్పాను కదా, దానికోసం మనం గుడ్లు ఉడకబెట్టుకున్నాం ఇందాక. అవి మొత్తం నీట్గా ఇట్లా ఒలిచి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఇది ఎగ్ కీమా కర్రీ అనమాట. ఇందాక చెప్పలేదు కదా, ఎగ్ కీమా కర్రీ రెడీ చేసుకున్నాము. అది ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఇట్లా గ్రేడర్ ఉంటుంది కదా ఇంట్లో మీ దగ్గర, ఇట్లాంటి గ్రేడర్ ఒకటి తీసుకుని ఇలా చిన్న ఉంటాయి కదా, ఈ చిన్న సైజు తీసుకోండి. అందులో ఇట్లా ప్లేట్ పెట్టుకుని ఎగ్ ఉంది కదా, ఎగ్ తీసుకొని ఇట్లా నేను ఇట్లా గ్రేట్ చేసుకోవాలి. మొత్తం ఎల్లో మొత్తం అంతా గ్రేట్ చేయాలి. చూడండి, ఇట్లా మొత్తం గ్రేట్ చేసేసుకున్నాను నేను నాలుగు గుడ్లు. చూడండి ఇట్లా వచ్చింది కదా, చూసారా? నేను ఎలా రెడీ చేసుకోవాలి కర్రీ అనేది చూపించేస్తాను.
కరిగింది కదా. ఇప్పుడు ఈ ఆయిల్లో ఒక ఉల్లిపాయ ఇట్లా చిన్న కట్ చేసుకున్నాను, రెండు సగాలు. ఆ ఉల్లిపాయ మొత్తం అందులో వేసేసుకుందాం. ఇది కొంచెం ట్రాన్స్పరెంట్ వచ్చే వరకు వేగనివ్వాలి ఉల్లిపాయని. ఉల్లిపాయని పొడుగ్గా కట్ చేసి మళ్ళీ మధ్యలో రెండు కట్ చేస్తా అంతే, మరీ చిన్నవి కాదు. ఇది కొంచెంసేపు వేగనిద్దాం. కొద్దిగా ఉప్పు వేసుకొని వేగనిస్తే త్వరగా వేగిపోతే అది మీకు తెలుసు కదా. చూడండి, ఇప్పుడు ఇందులో ఒక మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అవి ఇట్లా పెద్ద పచ్చిమిరపకాయలు ఇవి, అందుకే ఇన్ని కట్ చేసాను అనమాట. ఇది కూడా వేసుకొని బాగా వేగనివ్వాలి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేపేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత వేగింది కదా, ఒక రెండు నిమిషాలు పచ్చివాసన పోయేదాకా. ఇప్పుడు దీంట్లో టమాటాలు ఒక నాలుగు పెద్ద టమాటాలు తీసుకున్నాను. అవి మొత్తం చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. ఇలా త్వర ఇలా కట్ చేస్తే త్వరగా వేగిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇవి ఇట్లా కలిపేసుకుని టమాటాలు బాగా మగ్గిపోయే వరకు వేగనివ్వాలి. బాగా మగ్గిపోవాలి మెత్తగా. చూడండి, బాగా మగ్గుతుంది కదా, ఆయిల్ కొంచెం పైకి వస్తుంది కదా. ఇప్పుడు ఈ టైంలో ఒక స్పూను, అంటే ఒక హాఫ్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉంటుంది ఇది, గరం మసాలా, ధనియాల పొడి రెండు వేసేసుకున్నాను. చూడండి, సాల్ట్ కూడా తగినంత, మీ కారాన్ని మీది టేస్ట్కి తగినట్టు వేసుకోండి. ఇది కొద్దిగా పసుపు, ఇందులోనే కారం కారం కూడా మీకు తగినంత వేసుకోండి. నేను ఒక స్పూన్ ఉంటుంది అంతే, అది వేస్తున్నాను. ఓకేనా? ఇవన్నీ వేసుకుని ఒక్కసారి కలిపేసుకున్నాను. ఇది మొత్తం ఇట్లా మసాలా అంతా కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ ఇలాగా మగ్గనివ్వాలి, మసాలా మొత్తం పట్టుకునేలాగా. పట్టుకున్న తర్వాత ఏం చేయాలో చూపిస్తాను. మసాలా చూడండి, దానికి పట్టుకుంది కదా. చూడండి, కొంచెం ఆయిల్ పైకి వస్తుంది. ఈ టైంలో కొద్దిగా వాటర్, అంటే ఇది హాఫ్ కప్పు, ఇది వన్ కప్ కదా, దీంట్లో సగం వేసుకున్నాను. హాఫ్ కప్పు వాటర్ వేసుకుని ఇట్లా కలిపేసుకుందాం. ఇది ఇప్పుడు వెంటనే మనం ఎగ్ వేసేసుకోవచ్చు. దీనికి ఎక్కువ టైం ఏం పట్టదు, ఇది ఉడకాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం గ్రేట్ చేసి పెట్టుకున్నాం కదా ఎగ్, నాలుగు గుడ్లు ఏవైతే తీసుకున్నామో ఇది మొత్తం అందులో వేసేస్తున్నాం. ఈ కర్రీ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి, డిఫరెంట్గా కూడా అనిపిస్తుంది. మొత్తం ఈ నాలుగు గుడ్లు గ్రేట్ చేసుకున్న అన్నీ ఇందులో వేసేసుకున్నాం. గుడ్లు మొత్తం వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని కర్రీ మొత్తం మసాలా టమాటాలు అన్నీ కలిసేలాగా ఇట్లా కలిపేసుకుందాము. ఇట్లా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఒకసారి మనం టేస్ట్ ఇప్పుడే చూసుకోవాలి, ఉప్పు కారం అన్నీ సరిపోయా లేదా అని. కొంచెం ఉప్పు తగ్గింది, నేనైతే ఉప్పు వేసుకుంటున్నాను, మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. నాకైతే కొంచెం ఉప్పు తగ్గింది, నేను కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను. చూడండి కర్రీ ఉడుకుతుంది కదా, ఒక వన్ మినిట్ ఆయిల్ అంతా పైకి కనిపించేదాకా ఉడకబెడితే సరిపోతుంది. టమాటాలు మగ్గిపోయాయి కాబట్టి కర్రీ అయిపోయినట్లే. ఎగ్ కొంచెం మసాలాలు ఉడికితే సరిపోతుంది. ఇదే ఒక వన్ మినిట్ ఉంచేసి చూపిస్తాను. ఆయిల్ చూడండి పైకి ఆయిల్ వస్తుంది లైట్గా. ఇప్పుడు ఈ టైంలో ఒక half spoon garam masala, chicken masala అయినా వేసుకోవచ్చు మీ ఇంట్లో ఉంటే. దాంతోపాటు కరివేపాకు నేను ఎప్పుడు చెప్తాను కదా లాస్ట్లో వేసుకొని ట్రై చేయండి అని. కొంచెం కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక హాఫ్ మినిట్ ఉంచేసి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇది ఇట్లా కలిపేసుకుందాం. చూడండి మన కర్రీ రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు డిష్ అవుట్ చేసేసుకుందాం. మన ఎగ్ కీమా కర్రీ రెడీ అయిపోయింది కదా. చూడండి చూడడానికి కూడా కలర్ఫుల్గా ఉంది కదా. ఎప్పుడైనా మనం చేసిన వంట చూడడానికి కలర్ఫుల్గా ఉంటే తినడానికి కూడా ఇంకా బాగుంటుంది అన్నమాట. ఇది ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.